అదిగో మా ఆయన వస్తాడులే ఎందుకు అని చెప్పి ఈ వచ్చేటువంటి ఎదురుపడిన వర్షంలో తన్న చినుకులు పడుతున్నా కూడా చిన్నప్పుడు పోయి ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఆడుకుంటామా? ఆడుకోం. ఇంక ఇప్పుడు మన పిల్లలు అంటారా, వాళ్ళకి చినుకులన్నా ఇవన్నా ఆడడానికి అసలు టైమే ఉండదు. వాళ్ళకు భాష్యం స్కూల్లోనో లేకపోతే ఇంకో స్కూల్లోనో నారాయణలోనో వాటిల్లోనే మనం ఆల్రెడీ పుట్టకముందే ఫిక్స్ చేసేస్తాం. వాళ్ళు ఏ వాళ్ళకి డొనేషన్ ఎంత ఇవ్వాలి, ఎక్కడ చేర్చాలి అని వాళ్ళని ఇరికిచ్చేస్తాం. పాపం వాళ్ళు బాగానే పుడతారు, పుట్టేటప్పుడు స్వేచ్ఛగానే హ్యాపీగానే. వాళ్ళకి ఇంకా తెలియదు, అరే నన్ను తీసుకుపోయి జైల్లో వేస్తున్నారని వాళ్ళకి తెలియదు. మనం చాలా బెటర్ ఆ విషయంలో చూడమంటే. మన వయసులో మనం చిన్నప్పుడు ఆ వయసులో అప్పుడు ఎలా ఉండేది మనకు? హ్యాపీగా ఆడుకోవచ్చు, ఎక్కడైనా ఆడుకోవచ్చు. గబక్కిన కారు వస్తుందని, లేకపోతే బండి వస్తుందని, లేకపోతే ఇంకోటి ఏదో వస్తుందని భయమే లేదు. ఇప్పుడు చిన్న పిల్లల్ని బయటికి వదలాలంటే ఎంత భయం, ఏదొచ్చి తగులుతుందో, లేకపోతే ఆ బండి వచ్చి గుద్దేస్తాడేమో. ఇప్పుడు అది లక్ష్యం కూడా లేదు. మనమన్నా కొంతమో అప్పుడు ఏంటంటే అరే బయటికి పోతే ఎవరికైనా ఏదైనా తగులుతుందేమో, ఏదైనా తప్పు చేస్తామో, వాళ్ళకి ఏమైనా తగులుతుందేమో, వాళ్ళు ఏమో బాధపడతారేమో అని కొంచెం బాధ ఉండేది. ఇప్పుడు మనకు బాధ ఉందా? పోతా ఉంటారు, తగిలినట్టు అక్కడ పడేసి వెళ్ళిపోతారు. అరే తగిలితే మళ్ళీ పోలీస్ స్టేషన్ పోవాల్సి వస్తుందని కరిపి కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు తీసుకుపోయి డాక్టర్ దగ్గర కూడా తీసుకుపోను కూడా తీసుకుపోరు. అంటే బాగా ముదువారిపోయారు వాళ్ళు, బాగా ముదిరిపోయారు. అట్లా బాగా ముదిరిపోయినటువంటి ప్రపంచంలో మనం ఈరోజు జీవిస్తున్నాం. ఇక్కడ మనుషులకు సెన్సిటివిటీ అనేది లేదు. పాపం పిల్లలకు సెన్సిటివిటీ ఉంది. ఆ సెన్సిటివిటీని మనం మెల్లగా చెడగొడతాం. అసలు చెడగొట్టడానికే పిల్లల్ని కంటాం. ఎలా ఉంది ఇది? అసలు చెడగొట్టడానికే పిల్లల్ని కంటాం. అరే నా పిల్లలు ఎలా ఉండాలంటే వాడు ఒక ఇంజనీర్ అయిపోవాలి, లేదంటే ఒక డాక్టర్ అయిపోవాలి. ముందే ఆలోచిస్తాం. ముందే వాడు పుట్టక ముందే వాడికి ఒక బందీఖానా, ఆయన ఏం చేయాలంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, లేదా ఓ డాక్టర్ కావాలి అని ముందే. ఇంకా ఆయనకు వేరే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆ ఇంట్రెస్ట్ ఆయన అనుభవించలేడు, పొందలేడు. మీరు బొమ్మరిల్లు సినిమా చూశారు ఎవరన్నా ఇక్కడ? బొమ్మరిల్లు పాపం చిన్నపిల్లలకే తెలియదు, మీకు కొంతమందికి తెలిసి ఉంటుంది బొమ్మరిల్లు అనే సినిమా. ఆ బొమ్మరిల్లో హీరో ఏం చెప్తాడు వాళ్ళ నాన్నతోటి? నా జీవితం అంతా నేను అనుభవించింది లేదు, నువ్వే నా జీవితాన్ని అనుభవించేసావు అంటున్నాడు. అరే రే అదేందిరా అలా చెప్తావు, నేను నీకోసమే కదరా, హాయిగా ఎక్కడ కావాలి, నీకేం షర్టు కావాలి, నీకేం సూటు కావాలి, నీ ఆఫీసులో ఎట్లుండాలి అన్నీ నేనే చూసుకున్నాను కదరా, నీకోసమే కష్టపడ్డాను, నీకోసమే డబ్బులు సంపాదించాను, నీకే డబ్బులు పెడుతున్నాను కదా అంటాడు. నాయనా నేను అక్కడికి పోయేటప్పుడు నా పని కూడా నువ్వే చేసేస్తావు నాయనా నేను బాధపడుతూ చెప్తాడు హీరో. అర్థమైందా? అంటే అక్కడ మీకు ఏమర్థమైంది అందులో? నేనేదో చెయ్యాలి, అందులో ఆనందం అనుభవించాలి, అది పది మంది గుర్తించాలి, నన్ను వాళ్ళందరూ పొగడాలి అనేటువంటిది ఏదో పాపం ఆ అబ్బాయిలో ఉంటే అది ఇవి అవకాశం లేకుండా పోయింది.
అలా చేస్తున్నాం మనం ఈరోజు పిల్లలకు. అందుకనే పాపం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ అవుతున్నారు. ఎందుకంటే తప్పదుగా, భాష్యం స్కూల్ వాళ్ళు రుద్దేస్తారు, నారాయణ వాళ్ళు రుద్దేస్తారు. పాపం వీళ్ళు తట్టుకోలేక కొంతమంది పాపం సూసైడ్ కూడా చేసుకుంటున్నారు, తెలుసా మీకు? కొంతమంది ఈ రాపిడికి, ఈ ఘర్షణకు, ఈ వాళ్ళు పెట్టే ఒత్తిడికి తట్టుకోలేక సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. అంటే అలా సూసైడ్ చేసుకునేటువంటి ప్రపంచంలాగా మనం తయారు చేసాం ఈ ప్రపంచాన్ని, ఈ సమాజాన్ని. అందులో పిల్లలు రావాలంటే మరి భగవంతుడు దీంట్లో పుట్టి పెరగాలి స్వేచ్ఛగా, ఇష్టంగా అంటే ఇష్టపడతాడా? నిజానికి ఇష్టపడ్డు, కానీ తప్పదు కాబట్టి వచ్చేస్తున్నాడు. అయితే ఎందుకు తప్పదయ్యా? ఏమి అందరూ అందరూ మరి భగవంతుడిలాగానే అందరు పిల్లలు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇంతమంది ఉన్నాము, వీళ్ళందరూ ఎవరు అసలు?